అతివలను అన్ని రంగాల్లో ముందుకు నడిపించేందుకు ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసిన వస్తువులకు మార్కెట్ సదుపాయం కల్పించేందుకు, వారికి చేయూతనిచ్చేందుకు సరస్ ఫెయిర్ ను హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేశారు. పది రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు తమ ఉత్పత్తులను ప్రదర్శించి అలరిస్తున్నారు.
స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు మహిళలకు చేయూతనిచ్చేందుకు గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో సరస్ పేరుతో ప్రత్యేక మేళా నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి అక్టోబర్ ఏడు వరకు జరిగే ప్రదర్శనను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు చెందిన సుమారు ఐదు వందల మంది ఇందులో పాల్గొన్నారు. చేనేత, హస్తకళ, వ్యవసాయ రంగ నైపుణ్యతల్ని ఒకే వేదికపైకి తెచ్చేలా నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ డ్వాక్రా లోహపు బొమ్మలు, పోచంపల్లి ఇక్కత్, గద్వాల్ పట్టు, జగిత్యాల హెర్బల్స్, జనగాం మసాలాలు, సిరిసిల్ల చేనేత, మెదక్ మిల్లెట్స్, కొండపల్లి కొయ్య బొమ్మలు, బీహార్ లక్కగాజులు, బెంగాల్ జూట్ ఉత్పత్తులు, రాజస్థాన్ రాతి చెక్క బొమ్మలు, ఇంకా ఇతర కళాకృతులు మేళాలో ప్రదర్శించారు. సరస్ ఫెయిర్ ద్వారా దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి మహిళలు వచ్చి తాము తయారు చేసిన వస్తువుల్ని విక్రయిస్తున్నారు. పూర్తిగా ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన ఆహార పదార్థాల్ని ప్రజలకు పరిచయం చేస్తున్నారు. తాము తయారు చేసిన వస్తువుల్ని మార్కెటింగ్ చేసుకోవడమే కాకుండా ప్రజలకు అవగాహన కల్పించే అవకాశం కలుగుతుందని మహిళలు అంటున్నారు.
ఈ లైన్ డ్రాయింగ్ ద్వారా, స్కిమాటిక్ డ్రాయింగ్ ద్వారా మా కల్చర్, మన సంస్కృతి మొత్తం పెయింటింగ్ ద్వారా రూపంలో దాంట్లోనే ఇమిడి ఉంచి తెలియజేస్తుంది ప్రతి పెయింటింగ్ కూడా. అంటే పెయింటింగ్స్ ఎవరో ఒకరు కొంటారు, ఎప్పుడో ఒకసారి సేల్ అవుతాయి. ఇక్కడైతే అందరూ పెయింటింగ్ పై మక్కువ ఉన్న వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ద్వారా కూడా మాకు ఎక్కువ సేలింగ్ అవుతున్నాయి పెయింటింగ్.
జూట్ ఏంటంటే ప్లాస్టిక్ సంబంధితమైనది కాదు కాబట్టి దీని ద్వారా ప్రకృతికి ఒక ఈకో ఫ్రెండ్లీ లాంటి ఒక జూట్ కాబట్టి అందరికీ ఇంపైన విధంగాను, అందరికీ ఇష్టపడే విధంగాను మేము బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేస్తాము.
పొల్యూషన్ని తగ్గించాలంటే ముందు మనిషి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యవం ఆరోగ్యవంతమైన సమాజం కోసం చిన్న పిల్లలు, పెద్దలు అందరి కోసం ఈ జలుబు, దగ్గు, కఫం అనేది న్యాచురల్గా తగ్గించుకోవాలి. తగ్గించుకుని తర్వాత మనిషి ఆరోగ్యంగా ఉంటే కాలుష్య నివారణ మీద మనం దృష్టి పెట్టవచ్చు. ఒక ఆరోగ్యకరమైన హెల్దీ వెల్దీ భారతదేశం కోసం చేస్తున్న ఆశయాన్ని మీ అందరి ద్వారా మాకు ప్రజలకు చేరుతుంది.
ఈ రోజుల్లో కాస్మెటిక్స్ అనేవి చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ప్రతి ఒక్క కాస్మెటిక్ కూడా ఎలా అంటే కెమికల్ కాంబినేషన్స్తోనే తయారవుతున్నాయి. అవి స్కిన్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి తర్వాత తర్వాత. అలా కాకుండా ఓన్లీ న్యాచురల్గానే కాస్మెటిక్స్ డెవలప్ చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పి మేము కాస్మెటిక్స్ మీద ఫోకస్ చేసి డెవలప్ చేసాము. పబ్లిక్కి మాకు కూడా ఇలాంటి ప్లాట్ఫామ్స్ రెగ్యులర్గా ఉండడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది.
మన పిల్లలకు దవాఖానలో తీసుకుపోయినా కూడా రక్త తక్కువనే ఉంటుంది. బా చూస్తే లావుగా కనిపిస్తారు కానీ రక్తం అయితే తక్కువ ఉంటుంది. దీన్ని చేయగలుగుతారు. ఎందుకంటే మునుపటి కాలంలో ఇది సారదీసి సారదీసి తాగితే మోకాలు నొప్పులు ఉండకపోవచ్చు, అన్నీ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అది అసాని దమ్మ దమ్ లెక్క ఉంటారు, ఆ దమ్ము కూడా కంట్రోల్ చేస్తుంది ఇది ఇప్ప ఇప్ప పువ్వు. అంటే సరేలే నేను చేస్తాను ముందుకొచ్చి నేను చేస్తున్నా.
ప్రస్తుత కాలంలో సహజ సిద్ధ పద్ధతిలో తయారు చేసిన వస్తువులు దొరకాలంటే కష్టమైపోతోందని, ఇలాంటి వేదికల ద్వారా అన్ని వస్తువులు ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయని జనం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఫుడ్ ఐటెం కానీ ఆ కుండలు అన్నీ కొత్త కొత్తగా ఇంత ఇక్కడ ఇన్ని రకాలు ఉంటాయని మాకు తెలియదు. ఏడ కొన్ని రకాలు ఉంటాయో ఫుడ్ ఐటమ్స్ అవి ఇవన్నీ అనుకున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి, మ్యాక్సిమం సూపర్. ఇదే ఫస్ట్ టైం మేము ఇక్కడ రావడం.
ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే రేట్ ఎక్కువ ఉంది. ఇక నచ్చిన ఐటమ్స్ కొన్నాం ఇక్కడ. ఇక్కడ అన్ని న్యాచురల్ ఉన్నాయి కదా, మేము ఇక తినే ఐటమ్స్ సబ్బులు తీసుకున్నాం. మహిళలు కొంచెం ఎదగడానికి ఇది ఒకటి నిదర్శనం అనమాట. ఇట్లా వీళ్ళని చూస్తే ఐడియాలు వస్తాయి, ఇట్లా మేము ఎందుకు చేయలేము అన్న ఒక ఐడియా వస్తుంది.
దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. హ్యాండీక్రాఫ్ట్స్ ఇవన్నీ ఈ ఎస్హెచ్జి నుంచి వచ్చిన మహిళలని ప్రోత్సహించడం గవర్నమెంట్ తరఫు నుంచి చాలా బాగుంది.
మహిళలు మరింత శక్తివంతంగా ఎదిగేలా ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.